ఆజ్ఞాపించినో వాటన్నిటిని గైకొన గైకొనని వారికి బోధించు. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో ఉన్నానని వారితో చెప్పెను. అదే రీతిగా అపోస్తలుల రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. పేతురు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామం నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. మన దేవుడు సమస్త సృష్టిని మరి సృష్టించిన సృష్టికర్తగా ఉండి ఉన్నాడు. ఆయన పలుకగా భూమి ఆకాశములు సృజించబడ్డాయి. ఆయన పలుకగా వెలుగు సృజించబడింది. ఆయన పలుకగా సూర్యచంద్ర నక్షత్రాలు సృజించబడ్డాయి. ఆయన ఆజ్ఞాపించగా భూమి వాటి వాటి జాతుల ప్రకారము పూలిచ్చే వృక్షాలు, విత్తనాలిచ్చే వృక్షాలు, ఫలాలిచ్చే వృక్షాలు ఉత్పత్తి చేసి ఉన్నది. ఆయన పలుకగా ఎగిరే పక్షులు, ఆయన పలుకగా మరి భూమి మీద నడిచే జంతువు, పాకే జంతువు ప్రతిదీ సమస్తము సృష్టించబడి ఉన్నది. సమస్త సృష్టిని సృజించిన తర్వాత మానవులను దేవుడు సృష్టించిన వాడిగా ఉండి ఉన్నాడు. వారిని దేవుని యొక్క సృష్టి మీద అధికారులుగా నియమించినాడు. ఎందుకంటే మానవులను ఆయన యొక్క కుమారులుగా, ఆదాముని అవ్వను ఆయన యొక్క కుమారులుగా, ఆయన యొక్క కుమార్తెగా ఆయన మరి భావించి ఉన్నాడు. వారిని ఎంతగానో ప్రేమించి ఉన్నాడు. దానిని బట్టి ప్రతి పూట, ప్రతి చల్లపూట వేళ, సాయంకాలపు వేళ వారిని దర్శిస్తూ ఉండేవాడు, వారితో మాట్లాడుతూ ఉండేవాడు, వారి వారితో వాక్యాన్ని పంచుకుంటూ ఉండేవాడు. వారిని సమస్త సృష్టి మీద అధికారులుగా ఉంచి ఉన్నాడు. వారికి వాక్యాన్ని బోధించున్నాడు, ఏ రీతిగా అధికారం ఇచ్చున్నానని చెప్పి ఉన్నాడు. అయితే వారికి ఒక హెచ్చరిక కూడా చేస్తున్నాడు. ఇదిగో మీరు ఈ ఏదైనా వనంలో ఏ వృక్షాన్నైనా వృక్షం నుండి అయినా తినొచ్చు, కానీ ఈ బుద్ధి జ్ఞానములు ఇచ్చే వృక్షం నుండి తినకూడదు, తినని ఎడల నిశ్చయంగా ఆ రోజు మరణిస్తారని ఆయన హెచ్చరించి ఉన్నాడు. వారు వాక్యములో నిలిచి ఉన్నంత కాలము వారిని ఎటువంటి అపాయము ముట్టలేకపోయింది, ఎటువంటి రోగము ముట్టలేకపోయింది, ఎటువంటి వ్యాధి ముట్టలేకపోయింది. ఎప్పుడైతే అవ్వ సర్పము చేత మోసగించబడి ఉన్నదో అప్పుడు రోగము ప్రవేశించింది, అప్పుడు వ్యాధి ప్రవేశించింది, అప్పుడు వృద్ధాప్యం ప్రవేశించింది, అప్పుడు మరణం ప్రవేశించి ఉన్నది. అయితే మానవుడు వాక్యాన్ని అతిక్రమించినా కానీ దేవుడు తన బిడ్డలను విడిచిపెట్టలేదు. అక్కడ ఏదేను వనంలోనే అక్కడ వారికి ఒక వాగ్దానం ఇచ్చాడు, మిమ్మల్ని విమోచించటానికి, మిమ్మల్ని రక్షించటానికి మరలా నేను స్త్రీ సంతానముగా వస్తాను అని వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. వాగ్దానం ఇచ్చిన ప్రకారము మరి రెండు వేల సంవత్సరాల క్రితము ఆయన ఈ భూమి మీదకి శరీరధారిగా వచ్చి ఉన్నాడు. శరీరధారిగా రావటానికి గల కారణం ఏంటంటే, పాత నిబంధన గ్రంథంలో విమోచన మరి ఆ ఆ దగ్గర సంబంధి యొక్క విమోచన యొక్క విమోచన ప్రణాళికను బట్టి అక్కడ ఏం జరగాలి అంటే విమోచించే వ్యక్తి రక్త సంబంధిగా ఉండాలి, సమీప బంధువుడిగా ఉండాలి. ఆ విమోచన చట్ట ప్రకారం రక్త సంబంధిగా ఉండాలి, సమీప బంధువుడిగా ఉండాలి. ఆయన ఒక ఆత్మగా వస్తే ఆయన రక్త సంబంధిగా ఉండడు, దగ్గర సంబంధిగా ఉండడు. కానీ శరీరాన్ని ధరించుకొని వచ్చినప్పుడు ఆయన రక్త సంబంధిగా దగ్గర మరి సమీప బంధువుడిగా ఉంటాడు. కనుక ఆయన శరీరధారిగా వచ్చి ఆ శరీరంలో మన కోసము ఆయన సమస్త శిక్షను అనుభవించాడు. మరి తన రక్తాన్ని కార్చాడు, తన ప్రాణాన్ని పెట్టిన వాడిగా ఉండినాడు. ఈ విమోచన కూడా మూడు దశల ప్రణాళికగా ఉండినది: నీతీకరణ, శుద్ధీకరణ, పరిశుద్ధాత్మ బాప్తిసము. ఈ ప్రణాళిక మానవునికి మాత్రమే కాదు కానీ భూమికి కూడా అదే విమోచన ప్రణాళిక, మూడు దశల ప్రణాళిక. అందుకే భూమి ఒకసారి నోవహు కాలంలో నీటి ద్వారా ప్రక్షాళన చేయబడింది. ఒకసారి మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు ఆయన రక్తం ద్వారా ప్రక్షాళన చేయబడింది. తర్వాత రానయ్యున్న కాలంలో అగ్ని ద్వారా ప్రక్షాళన చేయబడి వెయ్యేళ్ల పరిపాలనకు సిద్ధపరచబడతా ఉంటుంది. మరి విమోచించబడి మరి వెయ్యేళ్ల పరిపాలనకు మళ్ళా అదే విశ్వాసంతో కూడిన నాగరికతలో మనం జీవించగలుగుటకు అది సిద్ధపరచబడును. అదే ప్రణాళిక ఇప్పుడు మానవుల్లో కూడా ఆయన పనిచేయవాడిగా ఉండినాడు. అదే ప్రణాళికను బట్టి పనిచేయవాడిగా ఉన్నాడు. ఇక్కడ మీరు జరిగించేది నీతీకరణ అయినది. ఆయనే నా విమోచకుడు, ఆయనే నా రక్షకుడు, ఆయనే నా సమీప బంధువుడని మీరు బాహాటముగా అంగీకరించుతున్నారు. బాహాటముగా అంగీకరించినప్పుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందినప్పుడు అప్పుడు దేవుడు వాగ్దానం ఇచ్చున్నాడు. ఎవరైతే యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొంది ఉన్నారో వారికి నేను నా పరిశుద్ధాత్మను నేను అనుగ్రహిస్తానని వాగ్దానం ఇచ్చున్నాడు. అది ఆ కేవలం ఇశ్రాయేలీలకు మాత్రమే కాదు, ఇశ్రాయేలు పిల్లలకు మాత్రమే కాదు, కానీ దూరస్తులందరికీ అని చెప్పి ఉన్నాడు. ఎవరైతే దేవుని యొద్దకు ఆకర్షించబడతారో వారందరికీ అదే ఆత్మ అనుగ్రహించబడునని దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. ఆ వాగ్దానాన్ని బట్టి పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు మీరు దేవుని యొక్క శరీరంలో భాగమైపోతారు. మీరు శరీరముగా ఉంటారు, మా ఆయన శిరస్సుగా ఉంటాడు. మనమందరం ఆయన యొక్క శరీరంలో భాగమై ఉన్నాము, ఆయన శిరస్సుగా ఉంటాడు. అదే విమోచన ప్రణాళిక. మీరు ఇప్పుడు జరిగించేది మరి ఆ విమోచన ప్రణాళికలో మొదటి దశ అన్నమాట. మీరు బాప్తిసం పొందిన తర్వాత పరిశుద్ధాత్మ కోసం మీరు కనిపెట్టవలసిన వారై ఉన్నారు. పరిశుద్ధాత్మతో నింపబడేంత వరకు మీరు దేవుని సముఖంలో ప్రార్థించవలసిన వారై ఉన్నారు. పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు అది ఒక ముద్రగా ఉంటుంది. మీరు మరి మీ శరీరాలు మార్పు చెందుతాయి అనే ఒక టికెట్గా ఉంటుంది. మీరు ఎత్తబడతారు అనే ఒక టికెట్గా ఉంటుంది. మీరు మరి మధ్యాకాశంలో మీ వరుని కలుసుకుంటారు అనే ఒక నిరూపణగా, ఒక రూఢిగా ఉంటుంది. కనుక బాప్తీసంతో అయిపోలేదు, కానీ మరి బాప్తీసం తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మతో నింపబడాలని మీరు కనిపెట్టవలసిన వారై ఉన్నారు.
ఆమేన్.
మరి ఈ మాటలు మరి జాగ్రత్తగా మీ హృదయాలలో మరి భద్రపరుచుకొని మరి పరిశుద్ధాత్మ కోసం మరి కనిపెట్టండి.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మతో నింపబడేంత వరకు మరి దేవుని సముఖంలో మోకరించి ప్రార్థన చేయాలి. దేవా, మీరే మా జీవితాలలో మరి నాయకులై నడిపించండి, మా చెయ్యి మీరే పట్టుకోండి, మీరే పరిశుద్ధాత్మతో నింపండి అని మరి ప్రార్థించవలసిన వారై ఉన్నారు. మరి ఈ చిన్న మాటలు మీ హృదయంలో నూరంతలుగా ఫలించగలిగినట్టు దేవుడి కృప చూపించునుగాక.
ఏ రవి ఎవరు
యేసే మీ రక్షకుడిగా మీరు అంగీకరిస్తున్నారా? యేసే మీ విమోచకుడిగా మీరు అంగీకరిస్తున్నారా? ఆయన మీ సమీప బంధువుడిగా అంగీకరిస్తున్నారా? ఆయన మీ కొరకు నిలబడి ఆయన మీ కొరకు కార్చిన రక్తం మీ పాపాలను శుద్ధి చేయునని మీరు విశ్వసిస్తున్నారా? మీరిచ్చిన సాక్ష్యమును బట్టి ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట బాప్తిసం ఇస్తున్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని రక్షకుడిగా అంగీకరిస్తున్నాము. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని విమోచకుడిగా, నీ సమీప బంధువుడిగా అంగీకరిస్తున్నావు. ఆయన కార్చిన రక్తాన్ని బట్టి మీ పాపాలు, మీ అతిక్రమాలు, మీ దోషాలు కడగబడుచున్నాయని నువ్వు అంగీకరిస్తున్నావా? నీవిచ్చిన సాక్ష్యమును బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట బాప్తిస్మం. యేసే నీ రక్షకుడిగా అంగీకరిస్తున్నాము. యేసే నీ విమోచకుడిగా, యేసే మరి నీ పాప పరిహారార్థ బలి జరిగించిన వాడిగా, మరి ఆయనే పాత నిబంధన గ్రంథంలో ఉన్న ప్రతి మరి బలికి ఒక నిజ స్వరూపంగా ఉన్నాడు అని అంగీకరించుతున్నావా? ఆయన రక్తం, ఆయన కార్చిన రక్తాన్ని బట్టి మరి నీ పాపాలు కడగబడతాయి, నీ దోషాలు కడగబడతాయి. ఆయన రక్తమే సంపూర్ణమైన రక్తమని నువ్వు అంగీకరించుతున్నావా? నువ్వు ఇచ్చిన సాక్ష్యమును బట్టి ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరు మోకాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట బాప్తిస్మం. ఆఖరిగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా యేసయ్య ప్రభువా, మీకే మా వందనములు స్తోత్రములు చెల్లించుకొనుచున్నాము తండ్రి. ప్రభువా, నీవు మారని దేవుడో తండ్రి, మార్పు లేని వాడవైనావు రాజా. నిన్న నేడు రేపు నిరంతరము తండ్రి ఏకరీతిగా ఉండిన దేవుడో తండ్రి, మీకే మా వందనములు స్తోత్రములు ప్రభువా. ఈ రీతిగా ప్రభువా యేసయ్య ముగ్గురు బిడ్డలను తండ్రి ప్రభువా యేసయ్య మీ వాక్యం వైపు ప్రభువా యేసయ్య ఆకర్షించి తండ్రి రక్షణ భాగ్యాన్ని ప్రభువా మీరు కలుగజేశారు ప్రభువా. రక్షణ అన్నది ప్రభువా ఏ మనుషుడు ఇచ్చినది కాదు కానీ ప్రభువా మీ సింహాసనము నుండి వచ్చు భాగ్యమై ఉన్నది మా గొప్ప దేవుడా. మీరు ఇవ్వవలసిన కార్యమై ఉన్నది మా గొప్ప దేవుడా. ఇక్కడ బాహాటముగా ప్రభా ఈ ముగ్గురు బిడ్డలు ప్రభా యేసయ్య అంగీకరించారు తండ్రి. మీరే వారి యొక్క విమోచకుడిగా, మీరే వారి యొక్క రక్షకుడిగా ప్రభా, మీరే వారి యొక్క ప్రభా సమీప బంధువుడిగా ప్రభా అంగీకరించి ఉన్నారు మా గొప్ప దేవుడా. ప్రభువా యేసయ్య బిడ్డలకు ప్రభువా యేసయ్య మీరిచ్చిన వాగ్దాన ప్రకారము తండ్రి పరిశుద్ధాత్మతో నింపండి మా గొప్ప దేవుడా. మీ ముద్రను ప్రభువా యేసయ్య వారికి అనుగ్రహించండి మా గొప్ప దేవుడా.
మీ ముద్ర పొందుకునినప్పుడు మా గొప్ప దేవుడా, వారు ప్రభువా యేసయ్య దేహం మార్పు కొరకు ప్రభువా యేసయ్య ప్రభువా నియమించి నియమించబడిన బిడ్డలని ప్రభువా యేసయ్య అది రూఢిగా ఉంటుంది తండ్రి. ప్రభువా యేసయ్య ఎత్తబడటానికి ప్రభువా నియమించబడిన బిడ్డలని ప్రభువా అది రూఢిగా ఉంటుంది తండ్రి. ఆ పరిశుద్ధాత్మతో ప్రభువా యేసయ్య మీ బిడ్డలను నింపి మా గొప్ప దేవుడా, మీరే ముద్రించుకోండి మా గొప్ప దేవుడా. కడ వరకు మా గొప్ప దేవుడా ప్రభువా యేసయ్య వారు కలిగి ఉన్న పరిశుద్ధాత్మను దుఃఖపరచకుండా మా గొప్ప దేవుడా వారు మేము చూడగలుగుతున్నాము తండ్రి. విశ్వాసం అనే జ్ఞానేంద్రియంతో చూడగలుగుతున్నాము మా గొప్ప దేవుడా. ప్రభువా పరలోకము సంతోషించడానికి ప్రభా మా మధ్యకే వచ్చి ఉన్నది మా గొప్ప దేవుడా. మా మధ్యనే ఉన్నారు మా గొప్ప దేవుడా, మా మధ్యనే కదిలి ఆడుతున్నారు మా గొప్ప దేవుడా. అందును బట్టి వందనములు చెల్లించుకొనుచున్నాం మా గొప్ప దేవుడా. ఇక్కడ కూడి వచ్చిన ప్రభా ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి మా గొప్ప దేవుడా. మీ సన్నిధి మీ ప్రసన్నత ప్రభు యేసయ్య మా మీద మా కుటుంబాల మీద ప్రభు నిరంతరము తండ్రి సమృద్ధిగా కుమ్మరించుచున్నందుకు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొచ్చున్నాను. ఆమేన్. God bless you. God bless you.